అసలు స్టేట్ అంటే సిక్కిం లా ఉండాలి. నేను మౌంటైనరింగ్ కోర్స్ కోసం టూ మంత్స్ సిక్కిం వెళ్ళినప్పుడు అప్పుడు అనిపించింది అసలు స్టేట్ అంటే ఇట్లా ఉండాలి. ఒకవేళ నువ్వు సిక్కిం వెళ్ళాలి అనుకుంటే నీతో పాటు ఒక లార్జ్ గార్బేజ్ బ్యాగ్ క్యారీ చేయాలి. నువ్వు. అక్కడ రోడ్డు మీద చెత్త వేయకూడదు. అదేదో ఉత్తి గవర్నమెంట్ రూల్ కాదు. నువ్వు రోడ్డు మీద పడేస్తే అక్కడ ఉన్న లోకల్స్ అందరు నీకు బుద్ధి చెప్తారు. అండ్ అక్కడ లోకల్స్ చెత్త క్లీన్ చేయట్లేదు అని చెప్పేసి గవర్నమెంట్ కంప్లైంట్ చేయరు. వాళ్ళే ఒక రెస్పాన్సిబిలిటీ లాగా తీసుకొని వాళ్ళు క్లీన్ చేస్తారు. అన్నెసెసరీగా ఎవరు హారన్ కొట్టరు. ప్లాస్టిక్ బ్యాన్ ఆడ. ఆల్కహాల్ ఎవరైనా అమ్మొచ్చు. కిరాణా షాప్స్ లో కూడా నీకు ఆల్కహాల్ దొరుకుద్ది. కానీ విచ్చలవిడిగా తాగి ఎవ్వరు రోడ్ల మీద తిరగరు. And Sikkim is India's first open defecation state. అంటే రోడ్స్ మీద, పొలాల్లో టాయిలెట్స్ కి గానీ బాత్రూమ్ గానీ వెళ్ళరు. And it's one of the safest place for women. అంటే ఆడవాళ్ళు రాత్రి అయినా సరే చాలా ధైర్యంగా సేఫ్ గా తిరగచ్చు. అసలు అక్కడ అమ్మాయిలు ఎంత స్ట్రాంగ్ తెలుసా? ఫ్యామిలీ ఫినాన్స్ లో వాళ్ళది ఫిఫ్టీ పర్సెంట్ హ్యాండ్ ఉంటది. అమ్మాయిలు టూరిజం లో ఉంటారు, బిజినెస్ లో ఉంటారు. వాళ్ళ పార్టిసిపేషన్ అసలు మొగోళ్ళకి ఎక్కడ తీసిపోదు. Sikkim is India's first fully organic state. అసలు నువ్వు సిక్కిం ఫుడ్ తింటే నువ్వు మర్చిపోవు. అండ్ గ్యాంబ్లింగ్.